నందు ప్రియమైనటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనందరితో ఈ రీతిగా మాట్లాడి ముచ్చటించి ఈ రీతిగా ఆయన నామాన్ని మహిమపరుచుతున్నందుకు, ఆయన ఘనపరుచున్నటువంటి ఈ యొక్క ఉదయకాల సమయాన్ని బట్టి ప్రభువుకి ఎంతగానో మనం మరి అయితే ప్రభు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, ఆయన మనల్ని దీవిస్తున్నాడు. ఉదయకాలం ఆయన నామాన్ని మహిమపరచడానికి, ఘనపరచడానికి ఎంతగానో సిద్ధపడి ఉన్నటువంటి ఆయన సన్నిధిలో, ఆయన నామమును బట్టి, ఆయన సన్నిధిలో ఆయన ఘనమైనటువంటి ఉన్నతమైన నామమును బట్టి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారిగా మనం ఉన్నాము. అందుకే ఉదయ ఆయన ఘనమైనటువంటి ఉన్నతమైన నామం. అందుకే మనం గమనించినట్లయితే ప్రియా సహోదరి సహోదరులారా, గొప్ప దేవుడు ఆయన ఆది యందు ఆది సంభూతుడై ఉన్నాడు. తన కుమారుణ్ణి మన కోసం ఈ లోకంలోనికి పంపించి ఆయన మనల్ని ఎంతగానో బలపరిచాడు, ఆయన ఎంతగానో మనల్ని స్థిరపరిచాడు. ప్రియా సహోదరులారా, దానిని బట్టి ముందుగా అందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ప్రభువుని ఆయన సన్నిధానములో నిలవబడి ఆయన నామాన్ని మహిమపరిచి, ఆయన నామాన్ని ఘనపరిచి నిత్యము ఆయనను ఆనుకున్నటువంటి ప్రజలు అనేకులు ఉన్నారు. అయితే ఆయన ఆనుకొని ఆయన మీద ఆధారపడిన ప్రజలు ఎక్కడ కూడా వ్యర్థం అవ్వలేదు. ఎందుకంటే ప్రియా సహోదరులారా, ఆయన్ని ఆనుకున్న ఏ ప్రజలు కూడా వ్యర్థంగా పోలేదని నేను అంటున్నాను. అయితే కొన్ని ఉదాహరణలు మనం చూసుకోవచ్చు. యోసేపు తన జీవితంలో సమస్తమైనటువంటి అనేకమైనటువంటి శ్రమలన్నీ అనుభవిస్తూ వచ్చాడు. మొదటిగా తన అనుభవించిన మొదటి శ్రమను మనం చూస్తే చిన్న వయసులో చిన్న వయసులో తన తల్లిని పోగొట్టుకున్నాడు. చిన్న వయసులో తల్లి బ్రతుకుతూ ఆయన సన్నిధానంలో నిలబడ్డాడు మొదటిగా. సెకండ్ వన్ మనం గమనించినట్లయితే లోకంలో ఆదరణ కోల్పోయాడని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఏదైనా ఓకే, కానీ ఒక బిడ్డకి తల్లిని మనం ఎక్కడ తేలేము. ఎందుకంటే అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక ధన్యత. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మాట్లాడబోచున్నాడు. ఆదరించేవారు ఎవరున్నారు? ఆదరించేవారు ఎవరున్నారు? చూస్తే
Incoming call from Rojama Chili identified by Truecaller.